హాయ్ అండి, welcome to my channel. Piles piles అంటే మొలలకు సంబంధించి రకరకాల మొలలు ఉంటాయండి. దాంతో ఎంత బాధపడతారంటే చెప్పడానికి మనకి మామూలుగా ఉండొచ్చు, లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. కూర్చోలేరు, నిలబడలేరు, పడుకోలేరు, ఒంగోలేరు, ఏ పని సొంతంగా చేసుకోలేరు. అవి ప్రతి దానికి అసలు నరకం అంటే ఏంటో చూపిస్తాయి. ఎందుకు ఈ బాధ, అబ్బా చనిపోదాం అని కూడా చాలామంది అనుకుంటారు. అంత టార్చర్ పెడుతూ ఉంటాయండి ఆ పైల్స్ అంటే మొలలు. తొమ్మిది రకాల మొలలు ఉంటాయి. దానిలో రక్త మొలలని చాలా రకాల మొలలు ఉంటాయి. అసలు చాలా కొంతమంది అయితే ఆపరేషన్ కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ మళ్ళీ మొలలు వచ్చేస్తున్నాయండి. కూర్చొని అసలు టాయిలెట్ బాత్రూమ్కి కూడా వెళ్ళలేరండి, అంత కష్టంగా ఉంటుంది. చాలా చాలా టార్చర్ అండి. దానికి సింపుల్గా మీరు ఇలా మూడే మూడు రోజులు ట్రై చేసి చూడండి, ఎంత భయంకరమైన మొలలైనా కానీ ఫటాఫట పోతాయి. నిజంగా చాలా బాగా నివారణ జరుగుతుంది మీకు. అసలు పైల్స్లో రెండు రకాల ప్రధాన రకాలు ఉంటాయండి. అంతర్గత పైల్స్ అంటే పురుషనాళ లోపల ఏర్పడే పైల్స్, ఇంకా బాహ్య పైల్స్ అంటే పాయు చుట్టూ చర్మం కింద ఏర్పడే పైల్స్ అనమాట. చాలా రకాలు ఉంటాయి. దానికి అరటిపండు, సింపుల్గా అరటిపండు అండి. ఇది మీకు చాలా వరకు కూడా త్రీ డేస్ బాగా ఎక్కువగా ఉందనుకోండి, నేను చెప్పిన విధంగా ఫైవ్ డేస్ ట్రై చేయండి. ఆల్మోస్ట్ అసలు నైంటీ నైన్ పర్సెంట్ త్రీ డేస్లో అసలు క్యూర్ అయిపోద్ది. అరటిపండు ఒకటి తీసుకోండి, బాగా మగ్గింది కాకుండా అలాగ పచ్చిది కాకుండా దోరది కూడా కాదు, ఇంకా రేపటికి మనం తినేస్తాం అనగా ఈరోజు తినేస్తాం అంటారు చూసారా, అలాంటి అరటిపండు తీసుకోండి. తీసుకొని ఆ పైన తొక్క అరటిపండుతో సహా కట్ చేయండి. అరటి తొక్క తీసేసిన తర్వాత కట్ చేసామనుకోండి జారిపోతూ ఉంటుంది చాక్కి, అందుకని తొక్కతో అరటిపండు కట్ చేసి తర్వాత పైన ఉన్న తొక్క తీసేసేయండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇది ఈ పైల్స్తో చాలామంది టార్చర్ పడుతున్నారు. అలాగే తన సొంత వరకు అంటే ఆఫీసులకు కూడా వెళ్ళలేకపోతున్నారండి. టీచర్ జాబ్ చేసిన వాళ్ళు కూడా అసలు టీచర్ జాబ్ కూడా వదిలేశారు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఈ పైల్స్ వల్ల. నేను చెప్పిన తర్వాత చాలా వరకు వాళ్ళ క్యూర్ అయిపోయింది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగా మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టంగానే మీకు వీడియోస్ వస్తాయి, మంచి మంచివి వస్తాయి. అరటిపండు ఒక అరటిపండు తీసుకోండి, ఒకటి చాలు. రోజుకి ఒకటి మాత్రమే తినాలి, గుర్తుపెట్టుకోండి. మనకు ఎక్కువ ఉంది కదా తొందరగా తగ్గిపోయిద్దని చెప్పి రెండు మూడు తినొద్దు, ఒకటి మాత్రమే తీసుకోండి అరటిపండు. ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు నేను మీకు మూడు రకాలుగా చూపిస్తాను. అందులో మీకు క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే చాలామందికి డౌట్ ఉంది ఇందులో. ఏంటంటే కర్పూరం విషయానికి వచ్చేసరికి చాలామందికి రకరకాల డౌట్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించేది చిన్న చిన్న బిళ్ళల కర్పూరం. అంటే మనం దేవుడికి వెలిగించుకుంటాం చూసారా బిళ్ళలు, ఆ కర్పూరం నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మీకు గిన్నెలో వేసి చూపిస్తాను. అంటే చాలామంది ఇక్కడ డౌట్ పడుతున్నారు, కర్పూరం అంటే ఈ మామూలు మనం దేవుడికి వెలిగించుకునే ఇలా చిన్న చిన్న కర్పూరం తీసుకొని అందులో వేసేసుకుంటున్నారు, ఇదే అనుకుంటున్నారు. అందుకే నేను వివరంగా చెప్తున్నాను, ఇది కాదండి. ఇప్పుడు మనం యూస్ చేసేది ఈ కర్పూరం అయితే అసలు కాదు, ఇది మీరు వెయ్యొద్దు, ఇది పనికిరాదు, ఇది వేసినా ఉపయోగం లేదండి, జీరో పర్సెంట్ నో యూజ్. ఇది మామూలుగా దేవుడికి మాత్రమే మనం పూజలు చేసుకునేటప్పుడు వెలిగించుకునే కర్పూరం బిళ్ళలు. ఓకే అండి, ఇది పనికిరాదు, ఇది పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు వేసుకునేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి, ఇది ముద్ద కర్పూరం. ఇది ఇది కూడా చాలామందికి తెలుసు, కానీ ఇదే అనుకుంటున్నారు. ఈ కర్పూరం కూడా కాదండి, ఇది ముద్ద కర్పూరం. ఇది కూడా దేవుడికి శివాలయంలో పెద్ద పెద్దగా మనం దీపాలు అవి వెలిగించుకునేటప్పుడు వెలిగిస్తూ ఉంటాం. ముద్ద కర్పూరం వేరు, ఇవి ఈ రెండు కూడా అసలు పనికిరావు. మీరు ఈ రెండు పక్కన పడేసేయండి, ముద్ద కర్పూరము బిళ్ళలు ఈ రెండు పక్కన పడేసేయండి, అసలు అవి పనికిరావు. దేవుడికి మాత్రమే మనం తినడానికి అవి పనికిరావు. ఇప్పుడు ఇది వచ్చేసి పచ్చ కర్పూరం. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది పచ్చ కర్పూరం అంటారు. పచ్చకర్పూరం కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇది మన దేవుడికి పరమాన్నము అలాగే లడ్డు వీటిలో వేస్తూ ఉంటారు. ఇది తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు, దీనివల్ల ఏం ప్రమాదం ఏమో అని మీరు అనుకోవద్దు. కాకపోతే మామూలు కర్పూరం కన్నా ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. పచ్చ కర్పూరం అని అడగండి. నేను అందులో ఇగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటుంది. అర్థమైంది కదండి, ఇది క్లియర్గా మీకు అర్థమైపోయింది కదా. చాలామందికి డౌట్ ఉంది ఈ విషయంలో, అందుకని కర్పూరాల్లో డౌట్ ఉంది కదా. ఇది మనం పరమాన్నం ఇంట్లో చేసుకున్నా కానీ ఇది వేసుకోవచ్చు, చాలా మంచిది దేవుడికి ఇది వేసి పెడితే నైవేద్యంగా. ఇప్పుడు ఇందులో నేను ఒక్కటే ఒక్క ముక్క తీసుకుంటున్నాను. ఇంత మీకు చూపించాను కదా, ఈ మొత్తం వేసేయకండి, ఒక్క ముక్క మాత్రమే తీసుకోవాలి. మీకు క్లియర్గా తెలియడం కోసం చూపించాను అంతే. ఇప్పుడు అందులో అరటిపళ్ళు పక్కన పెట్టేసుకోండి. మనం ముక్కలు కట్ చేసుకున్న అరటిపళ్ళు ఉన్నాయి కదా, అది పక్కన పెట్టేసుకొని నేను ఒక ముక్క మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, ఆ ముక్క మాత్రమే మీరు తీసుకోండి, అంతకన్నా ఎక్కువ వద్దు. అది తీసుకొని ఒక్క అరటిపండు ముక్కను చూసారా, ఆ ముక్కలో పెడుతున్నాను నేను. పెట్టేసిన తర్వాత ఇది మీరు ఏం చేస్తారంటే, ఉదయం మనం బ్రష్ చేసుకొని వచ్చేస్తాం కదా, బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత పరగడుపున మీరు ఇలా తయారు చేసుకొని ఆ ముక్క మనం ఆ అరటిపండు ముక్కలో పెట్టుకున్నాం కదా, అది తినేసేయండి. ఎలా తినాలి అంటే బాగా నమలాలి, అరటిపండుతో సహా ఆ పచ్చకర్పూరం ముక్క కూడా అటు ఇటు అటు ఇటు నములుతూ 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 సాధ్యమైనంత వరకు నోట్లోనే పళ్ళ ద్వారా నమిలేసి అప్పుడు మీరు మింగేసేయండి. ఇలా ఒకరి పద్ధతి. ఆ తర్వాత మీకు డౌట్ రావచ్చు, అన్ని ముక్కలు ఉన్నాయి ఏంటి అని. ఆ ఒక్క ముక్కలోనే మీరు వేసుకోండి, మిగిలిన అరటిపండు తినేయచ్చు లేదా పక్కన పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఆ ఒక్క ముక్కలో మనం వేసాం చూసారా, అది తినండి చాలు. అన్ని ముక్కల్లో, అన్ని అరటిపండు ముక్కల్లోనూ ప్రతి ఒక్కటి వేయొద్దు, రోజుకు ఒక్క ముక్క మాత్రమే వేసుకోవాలండి పచ్చకర్పూరం. చాలామంది ఇలా తినలేరు, ఆ పచ్చకర్పూరం ఒక్క ముక్క పెట్టేసి నవిలి తినమనంటే తినలేము, మాకు అదోలా అనిపిస్తుంది అని అనుకున్నారనుకోండి. ఇప్పుడు అందులోంచి ఆ పచ్చకర్పూరం తీసేసేయండి. తీసేసి దాన్ని మనం చేత్తో ఇలా నమిలి ఇలా నలిపితే నలిగిపోయి మనకి పొడిలాగా వచ్చేస్తుంది. ఇలా అరటిపండు ముక్కలన్నీ ఎందుకు కట్ చేసామంటే దీనికోసం. చాలామంది ఒక్క ముక్కలో పెట్టి తినమని అంటే తినలేరు, అంటే వాళ్ళకి అదొక రకమైన టెన్షన్ లాగా వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు ఇలా పొడి చేసేసుకొని ఆ పొడి అన్ని ముక్కల మీద చల్లేసేయండి. అందుకనే నేను ఇన్ని ముక్కలు కట్ చేశాను. అన్ని ముక్కల మీద చల్లేశారనుకోండి అసలు వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. అందులో పొడిలాగా పంచదార పొడిలాగా అది కలిసిపోద్ది కదా. అప్పుడు వాళ్ళు ఇప్పుడు అన్ని ముక్కలు తినాలి మీరు, ఎందుకంటే ఈ ఒక్క చిన్న ముక్కే మనం వేసుకున్నాం కదా పచ్చకర్పూరం ముక్క, కానీ అది పొడి చేసి అన్ని అరటిపండు ముక్కల మీద వేసాం కాబట్టి మీరు ముక్కలన్నీ కూడా తినాలి. ఇప్పుడు ఒక్క ముక్క తినేది ఎప్పుడంటే ఒక్క పటిక ముక్క పెట్టుకున్నాం చూసారా, అప్పుడు మాత్రమే తినండి. ఇప్పుడు పొడి చల్లేసాం కాబట్టి మొత్తం అరటిపండు మొత్తం తినాలి. మీరు ఇప్పుడు పరగడుపున మాత్రమే తినండి, రోజుకు ఒకసారి మాత్రమే తినండి. ఎక్కువ పైల్స్ ఉన్నా కానీ రోజుకు ఒకసారి మాత్రమే ఒక ముక్కలో ఒక అరటిపండు మాత్రమే పెట్టుకొని తినండి. ఆ తర్వాత ఇలా మూడు రోజులు తినండి, పూర్తిగా రెండో రోజుకే తగ్గిపోతాయి. మూడో రోజు పూర్తిగా నా నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఇంకా ఎక్కువ ఏమైనా ఉంది అని అనుకుంటే మీకు అనిపిస్తే ఒక ఫైవ్ డేస్ తినండి అంతే. ఇంకా మీకు మళ్ళీ రమ్మన్నా రావండి, మీ పని మీరు చేసేసుకోవచ్చు హాయిగా. అలా కాకుండా ఈ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇది తీసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ తాగాలి. వాటర్ ఎక్కువ తాగిన తర్వాత బయట ఫుడ్ అంటే నూడిల్సు, పానీపూరి, పునుగులు, బజ్జీలు ఇలాంటివి అస్సలు నిషేధం పూర్తిగా, ఏ మాత్రం మీరు తీసుకోవద్దు. ఎందుకంటే తగ్గవు మళ్ళీ అవి తీసుకుంటే. నీళ్ళు మాత్రం ఎక్కువ తాగండి తినిన తర్వాత. ఇది తినిన తర్వాత గంట తర్వాత మీరు ఇంకేదైనా తీసుకోవచ్చు, కాఫీ, టీ అలాంటివి తీసుకోవచ్చు. గంట తర్వాత, గంట వరకు ఏది తీసుకోవద్దు ఉదయం పరగడుపున తినేసిన తర్వాత. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఫుడ్ చేసుకునేటప్పుడు కారం తగ్గించండి, నూనె తగ్గించండి. చాలా వరకు కూడా కారం, నూనె, మసాలాలు అస్సలు తినొద్దు, పూర్తిగా తగ్గించేసేయండి. ఎంతసేపు లైట్గా ఉన్న ఫుడ్, కారం, ఉప్పు, నూనె లేని ఫుడ్ తినండి ఈ మూడు రోజులు. ఆ తర్వాత మీరు తినచ్చు. తిన ఈ తినడం అరటిపండు తినడం ఆపేసిన తర్వాత మీరు మళ్ళీ మీ అన్నీ తినేయచ్చు. కానీ అప్పటి వరకు ఇది మనం తినేంత వరకు కొద్దిగా ఆ నాలుగు మూడు మూడు రోజులు కాస్త మీరు అదుపులో ఉంటే ఇవన్నీ తినడానికి బయట ఫుడ్డు, అలాగే ఇంట్లో కారం, ఇంట్లో నూనె ఇవన్నీ కాస్త చాలా వరకు తగ్గించేసి మీరు తింటే, నీళ్ళు ఎక్కువ తాగితే చాలా వరకు కూడా మీకు తగ్గిపోతుందండి. ఇబ్బంది ఏమీ లేదు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్.